అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ cm Chandra babu నాయుడు గారు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా మనకు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒకేసారి డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి అంటే చాలామంది ఇప్పటికే వెయిట్ చేస్తున్నారు ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ కోసం. ఇక ఎట్టకేలకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు తొలి విడత డబ్బులు మాత్రమేనండి. ఒకేసారి ఇరవై వేల రూపాయలు కాదు, తొలి విడత డబ్బులకు మాత్రమే. ఈ తొలి విడత డబ్బులకు కేంద్రం రాష్ట్రం రెండు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఇక ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే కే దేశవ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు అప్డేట్స్ని అయితే ఇస్తూ ఉంటాయి. ఇందులో భాగంగానే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులను అయితే వేయడం జరిగిందనమాట. ఇక annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని cm Chandra babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకి యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. తొలి విడత డబ్బులకు మనకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చాయన్నమాట. ఇక ఈ తొలి విడత డబ్బుల్లో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులు ఎవరికి పడుతున్నాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా చూసినట్లయితే ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు అంటే టైం టు టైం రైతులకు ఇబ్బంది లేకుండా ఏ సీజన్లో ఆ సీజన్ డబ్బులను విడుదల చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకు మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్కి సంబంధించి, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పంతొమ్మిదో విడత నిధులకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఈ పంతొమ్మిదో విడత నిధులు జమ కావడానికి కేంద్రం కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులకు ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు పదిహేడు పద్దెనిమిది విడతలు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ పంతొమ్మిదో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. అలాగే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి కూడా మనకి పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఈ విధంగా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు పడతాయో అప్పుడే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా annadata sukibhava డబ్బులను విడుదల చేస్తామని చెప్పింది. ఇక ఈ annadata sukibhava పథకం ద్వారా cm Chandra babu నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేలు, మొత్తం కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు అనమాట. ఇక ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైనట్లు మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఇప్పుడైనా డబ్బులు పడతాయని అడుగుతూ ఉన్నారు. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి సిద్ధంగానే ఉంది ఈ యొక్క డబ్బుల విడుదలకు. కాబట్టి ఆ పిఎం కిసాన్తో పాటు annadata sukibhava కూడా మనకు తొలి విడత డబ్బులను జమ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ఆదేశాలు అయితే వస్తూ ఉన్నాయి. మొత్తానికైతే పిఎం కిసాన్ డబ్బులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైపోయింది. కన్ఫామ్ కూడా అయిపోయింది. annadata sukibhava డబ్బులు కన్ఫామ్ కూడా అయిపోయిందనమాట. కాబట్టి ఇబ్బంది అయితే లేదు. రైతులకు యొక్క తొలి విడత డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఏదైనా సరే ఈ యొక్క తొలి విడత డబ్బులను అంటే ఏదైనా కారణాల వల్ల మీకు కనుక డబ్బులు రాకపోతే మీకు ఈకేవైసీ చేసుకోకపోవడమే ప్రధాన కారణమని చెప్పుకోవచ్చు. ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకోరో అప్పుడే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదనమాట. కాబట్టి ఈకేవైసీ జనవరి మన కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే మనకు డబ్బులు వేస్తున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. అంటే జనవరి ముప్పై ఒకటి లోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఆ ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు అయితే విడుదల చేసినట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి జనవరి ముప్పై ఒకటిలోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకున్నారో ఈకేవైసీ చేసుకున్న వారికి డబ్బులు ఇస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈకేవైసీ అనేది చేసుకోండి, మీకు డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇక జ ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. ఇక దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు annadata sukibhava తొలి విడత డబ్బులు ఏడు వేలు కనుక ఇస్తే మొత్తం తొమ్మిది వేల రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే పొందండి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ విధంగా రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు డబ్బులు వేయడానికి సిద్ధంగా ఉంటాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ యొక్క పథకాలకు సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా మనకు annadata sukibhava పథకానికి సంబంధించి ఇంకా లాగిన్ అనేది ఇంకా ఓపెన్ చేయలేదండి. అంటే అప్లై చేసుకోవడానికి ఇంకా లాగిన్ అనేది ఓపెన్ చేయలేదు. లాగిన్ కనుక ఓపెన్ అయిందంటే కనుక మీకు మరొక అప్డేట్తో వస్తాను. అప్పుడు మీరు అప్లై చేసుకుంటే కనుక, అంటే కొత్త వారికి మాత్రం, ఇప్పటికే అప్లై చేసుకున్న వారికి అయితే ఇబ్బంది అయితే లేదు. ఇంకా అప్లై చేసుకున్న వారికి ఏంటంటే మీరు ఈకేవైసీ కనుక చేసుకోకపోతే వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ annadata sukibhava పథకానికి ప్రస్తుతానికి అప్లై చేసుకోవడానికి ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. అప్లై చేసుకోవడానికి సైట్ అనేది త్వరలోనే ఓపెన్ చేస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తెలియజేసి ప్రస్తుతానికి పీఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి. ఇక annadata sukibhava డబ్బులు ఇప్పుడు వచ్చేదానికైతే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రస్తుతానికి పీఎం కిసాన్ డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇది దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి, ఇలాంటి పథకాల ద్వారా మీరు సమాచారం పొందడానికి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ మీకోసం ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకో.